సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం పెద్దకంజర్ల గ్రామం లోపల సర్వే నెంబర్లు నూట ఇరవై, నూట ఇరవై ఒకటి, నూట ఇరవై ఐదు సర్వే నెంబర్ల లోపల రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం గత సంవత్సరం లోపల రెండు వందల ఇరవై ఏడు రెండు వందల ఇరవై ఏడు ఎకరాలను రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ చేసింది. గ్రామంలో ఉన్నటువంటి దాదాపు రెండు వందల యాభై మంది రైతులను గుర్తించి నోటీసులు ఇచ్చింది. కానీ గ్రామం లోపల ఎలాంటి ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండా మరి రైతుల భూములను బలవంతంగా గుంజుకునేటటువంటి ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. అందుకోసం అందులో ఉన్నటువంటి దాదాపు నూట యాభై మంది రైతులు తిరిగి మా భూములు మాకు ఇవ్వాలనే ఉద్దేశంతో అనేక ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. గతం లోపల జిల్లా కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, మంత్రులకు విన్నపాలు ఇచ్చినా కానీ ఎక్కడ కూడా వాళ్ళ సమస్యలను పట్టించుకోవడం లేదు. అందుకోసం గ్రామంలో ఉన్నటువంటి భూముల రైతులను ఇవ్వడానికి సిద్ధంగా లేము. అందుకోసం కొత్తగా వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సమస్యను గుర్తించి మరి రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. లేని పక్షం లోపల అధికారుల చుట్టూ తిరిగి ఆ రకంగా ప్రభుత్వ భూములను తీసుకొనియకుండా ఆ రకంగా విన్నవించాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి భూముల లోపల వరి, మొక్కజొన్న, ఇతర జొన్న పంటలు కూడా వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పక్కనే ఉన్నటువంటి అరబిందో తత్వ సంస్థ వారు ఇరవై ఐదు ఎకరాల భూములను ఎలాంటి పట్టా సర్టిఫికెట్లు లేకుండా కబ్జాలు చేస్తే ఆ రకంగా రైతుల మీద బలవంతంగా మరి కేసులను పెట్టించినటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వెంటనే పట్టించుకోవాలని, లేని పక్షం లోపల ఆందోళన చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాము. అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ భూములకు దాదాపు ఐదు కోట్లు, ఆరు కోట్లు ఎకరాకు ఆ రకంగా చేసి పెద్ద పెద్ద విల్లాలు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద ఇండ్లు నిర్మిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రైతులు మామూలు ప్రజానికం యొక్క సంగతి ఏందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాము. పెద్ద పెద్ద కంజర్ల గ్రామ రైతుల తరఫున ఈరోజు అందరం కలిసి ఈరోజు ప్రజాభవన్కు వచ్చి ఆ రకంగా వినతులు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది.
సేమ్ అన్న, మాది కూడా one twenty five assignment land ఉంది. యాభై ఏళ్ళ నుంచి సుమారు కాస్ట్ చేస్తున్నాం మేము. ఇప్పుడు వచ్చేసేసి గవర్నమెంట్ దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి ఇప్పుడు ఉన్న భూమిని గుంజుకుంటుంది. ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా ఏ చేయకుండా మాకు కనీసం మా పేరు రికార్డులో కూడా రాయలేదు. సర్వే గత ఒక ఇరవై సంవత్సరాల నుంచి సర్వే చేపిస్తున్నాం ఆ ల్యాండ్ని. సర్వే చేపిస్తున్నా కానీ మాకు అసలు పట్టా రాయలేదు, పట్టా సర్టిఫికేట్ మీద పాస్బుక్లు ఇవ్వలేదు, ఆన్లైన్ రికార్డులు ఎక్కించలేదు. కనీసం ఇప్పుడు కాంపెన్సేషన్స్ గురించి ఒక నోటీస్ కూడా ఇవ్వలేదు. బలవంతంగా మా ల్యాండ్లోకి వచ్చేసేసి ఇంటికి నోటీసులు అంటేసి బెదిరిస్తూ ఉన్నారు. మాకు మాకు ఇక్కడ న్యాయం జరుగుతుందని చెప్పి ఈరోజు ప్రజావాణికి వచ్చి విన్నవించుకుంటున్నాం. ఇది ఈ ప్రజావాణి ద్వారా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. ఎమ్మెల్యే మంత్రులు, గత స్థానిక ఎమ్మెల్యే మంత్రులు అందరు కలిసి అది హెచ్ఎండిఏ కట్టబెడుతున్నారు ల్యాండ్. ఇంకా ఎవరు చెప్పుకోవాలి మా బాధ? ఇప్పుడైనా గవర్నమెంట్ చేంజ్ అయింది, ఇప్పుడైనా అవుతుందేమో అని చెప్పి ఆశకు వచ్చినాం.
గత యాభై సంవత్సరాల నుంచి ఇందిరమ్మ ఇచ్చిన ప్రభుత్వ భూమి అది. ఇంచుమించు మూడు వందల మంది ఫ్యామిలీలకు ఇస్తే ఈరోజు పోయిన టీఆర్ఎస్ గవర్నమెంటు దాన్ని లాగుకోవడం, గరీబులకు మూడు ఎకరాలు ఇస్తా అని ఒక ఎకరా ఉన్న భూమి గిట్ట ప్రజల నుంచి తీసుకొని సేకరించి హెచ్ఎండిఓకు ఇవ్వడం జరుగుతుంది. అది ఆపేసి ఉన్న వచ్చిన గవర్నమెంట్ మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం రేవంత్ రెడ్డి సీఎం గారిని.
పెద్దకంజర్ల గ్రామం, పటాన్చెరు మండల్, సంగారెడ్డి జిల్లా. మా పెద్దకంజర్ల గ్రామంలో గత టీఆర్ఎస్ ప్రభుత్వం మరి మా భూములను తీసుకోవాలని నోటీసులు ఇచ్చింది. నాకు రెండే రెండు గుంటల భూమి, ఇగో ఇక్కడ రెండు రెండు గుంటలు, ఈ రెండు గుంటలకు ఓర్వదాలని ఒక టీఆర్ఎస్ ప్రభుత్వము, నేను ఎస్సీ కులానికి చెందినవాడిని, మరి ఎస్సీలకు మూడు ఎకరాల భూమి ఇస్తానంటదన్నది ప్రభుత్వం. ఆ ఎస్సీలకు మూడు ఎకరాల భూమి ఎక్కడ పోయిందో తెలియదు కానీ ఈ రెండు గుంటల పొలం కూడా ఓర్వదాలక ఈ రెండు గుంటల పొలానికి కూడా నోటీస్ ఇచ్చింది. మరి ఆ రెండు గుంటల పొలాన్ని కూడా తీసుకుంటామని మాకు నోటీస్ ఇచ్చి మా మీద అక్రమైన కేసులు పెట్టి మరి మాకు భూమే కావాలి, మేము భూమిలో బతుకుతాం, మా వరి పంట పండుతుంది, జొన్న పంటలు పండుతాయి, మేము మేము బతుకుతాం, పేదవాళ్ళము, మేము ఎస్సీలము బీసీలము అని మేము ఎంతో పోరాడినా కానీ కూడా వాళ్ళు ఖచ్చితంగా అక్రమ కేసులు పెట్టి మాకు నోటీసులు పంపి ఇప్పుడు మా భూమి లాక్కోవాలని చూస్తున్నారు. దయచేసి ఇప్పుడు మేము ఏంటికంటే ఇప్పుడు మేము మరి సీఎం దగ్గరికి వచ్చి ఉన్నాం, మేము పిటిషన్ ఇచ్చి ఉన్నాం, మా భూములు మాకు ఇస్తే మేము ఆ జీవన ఉపాధి పొందుకుంటాం. మేము ఏంటికంటే ఆ చక్కని పంటలు పండుతాయి కాబట్టి, వరి పంటలు పండుతాయి కాబట్టి మేము ఆ భూములను కా మాకు దయచేసి ఆ భూములను మా తిరిగి మా మాకే ఉంచితే మరి ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లయితే తీసుకుంటున్నదో ఆ ఆ భూములను మాది మాకే ఉంచి మాకు జీవన ఉపాధి మాకు ఈ యొక్క మరి సీఎం సారు మరి కలిగిస్తాడని నేను అనుకుంటా ఉన్నాను.
పెద్ద కంజర్ల గ్రామంలో దొరవారి పరిపాలన ఉన్నప్పటి నుండి కూడా మా తాతగారు చేసినటువంటి భూమి గ్రామ సర్వే నంబరు నూట ఇరవై ఐదు. అందులో రజాకార్ల ఉన్నప్పటి నుంచి మా నాన్నలు చేసుకుంటూ పన్ను రసీదులు కట్టుకుంటూ, పన్ను రసీదులు కట్టకపోతే మా నాన్నల మీద వంగబెట్టి బండలు పెట్టినటువంటి రోజు రజాకార్ల కాలంలో. అలాంటి కాలం నుంచి కూడా మేము ఆ ఆ దొరవారు, ఆ భూమికి పట్ట దొరవారు రఘునాథరావు, రఘువీరారావు, ఈ ఇద్దరు పట్టదారులు పెద్ద కంజర్ల గ్రామానికి ఉన్నటువంటి దొరలు. ఈ దొరల దగ్గర మేము పదో పడుకో పన్ను కట్టుకుంటూ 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 వచ్చినాము. ఇప్పటికి కూడా ఆ భూమిని సేద్యం చేస్తూ గతంలో కూడా ఇంచుమించు ఓ తొంభై వంద సంవత్సరాలు అవుతుంది. మూడో పీడి మా తాత పోయిండు, మా నాన్న పోయిండు, మేము చేసుకుంటూ వస్తున్నాం ఆ పొలాలను. అయినప్పటికీ కూడా ఇప్పటి మొన్న గడిచిపోయిన దిగిపోయిన ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వం అటువంటి దుర్మార్గమైనటువంటి పనులు మేము మాకు తెలివచ్చినటువంటి నప్పటి కూడా ఇప్పటి వరకు ఎలాంటి ఏ ప్రభుత్వాలు కూడా ఇంత దుర్మార్గానికి ఒడిగట్టి ఇంత అన్యాయకృతంగా భూములను గుంజుకోవడము మా తెలివిలో మేము చూడలేము. ఈ ప్రభుత్వం పోయినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం నియంత్రణ పాలన చేసింది. మేమే మేమే నా అయ్య జాగీర్ కేసీఆర్ అన్న మాటకు నాదే మొత్తం తెలంగాణ గడ్డ నాదే, నేనే తెలంగాణను తెచ్చినటువంటి ఆయన నియంత్రిత పాలనలో మా భూములకు ఎలాంటి నోటీసులు లేకుండా మేము అందులో బోర్లు వేసుకొని జీవనోపాధి గడుస్తున్నటువంటి ఆ భూములు, ఆ భూములలో గతంలో కూడా చంద్రబాబు నాయుడు ఉన్న పీరియడ్లో మేము బోర్లు వేసుకుంటే ఆ బోర్లకు మీటర్లు పెట్టి ఒక్కొక్క నెలకు రెండు వేల రూపాయల మీ బిల్లు కట్టి మేము ఆ భూమిని సాధించుకొని ఆ బోర్లతోటి వ్యవసాయం చేసుకొని ఉన్నప్పటికీ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి సారు పల్లెబాట పల్లెబాట యాత్ర పెట్టి అందులో రైతులకు ఉచితంగా నేను కరెంట్ ఇస్తానన్న వాగ్దానంతో మేమందరం కూడా రాజశేఖర్ రెడ్డి సార్ని గెలిపించడం జరిగింది అప్పట్లో. అయితే అప్పటి నుంచి కూడా మేము ఆయన రాజశేఖర్ రెడ్డి గారు మా భూములకు రాలేదు. కానీ ఆయన వచ్చిన తర్వాత ఉచితంగా మా కరెంట్ ఇచ్చుడు మేము ఉత్సాహంతో నిండిపోయాము. అప్పటి నుంచి మేము పంటలు పండించుకుంటూ, వరి పంటలు తదితర పంటలు అన్నీ పండించుకుంటూ, కందులు, ఉలువలు, మక్కలు, వరి పంటలు పండించుకుంటూ జీవనోపాధి కొనసాగుతున్నప్పటికీ తెలంగాణ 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 అని ఈ తెలంగాణ వచ్చి తెలంగాణకు వచ్చిన తెలంగాణ బిడ్డలు ఏమీ కూడా వాళ్ళకు చేయలేదు. తెలంగాణ వచ్చినటువంటి తెలంగాణ ఆశలు నెరవేరలేదు, మా ఆశలు నెరవేరలేదు. ఎంతో ఉత్సాహంతో తెలంగాణ వస్తే మా ఆశలు మాకు, మా భూములు మాకు పట్టే అయితే అని మేము ఎంతో ఉత్సాహంతో కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలిపినాం, వందనాలు తెలిపినాము. కానీ ఆయన తన మూర్ఖత్వానితోటి మమ్మల్ని అంతా మా భూములను ఈరోజు మా స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి పోయాం, అయ్యా మా భూములు పోతున్నాయి పటేలా మైపాల్ రెడ్డి పటేల్ గారు అని పోతే ఆయనకు ఒక దరఖాస్తు మేము విన్నవించినాము. ఇస్తే ఇది నాతోటి సాధ్యమైతే నేను చేస్తాను, నాతోటి సాధ్యం కాకపోతే నేనేం చేయలేను అని ఆయన అక్కడ వాగ్దానం ఇచ్చిండు. అయినప్పటికీ మేము కలెక్టర్ గారిని విన్నవించుకున్నాము, ఆర్డీఓ గారిని కూడా విన్నవించుకున్నాము, ఎంఆర్ఓ గారిని విన్నవించుకున్నాము. అయినప్పటికీ మాకు నోటీసులు ఇచ్చి ఈరోజు మా భూములను లాక్కొనడానికి గత ప్రభుత్వం చేసింది. అయితే ఆ ప్రభుత్వం గడిచిపోయింది. మేము ఇప్పుడు నూతన ప్రభుత్వం మా రేవంత్ రెడ్డి సార్ మాకు భూములు ఇస్తున్నాడు, మీ భూములు మీరు కాపాడుకోండి ఆయన మాకు వాగ్దానం ఇచ్చిండు. మా భూములను మేము కాపాడుకోవడానికి, మా భూములకు మాకు వాగ్దానం ఇచ్చడానికి, మీ భూములు మీకే ఎవరికైతే అసైన్మెంట్ ల్యాండ్ ఉన్నాయో వాళ్ళకు పూర్తి యాజమాన్యపు హక్కు ఇస్తానని మా రేవంత్ రెడ్డి సార్ మాకు చెప్పడం జరిగింది. మేము ఆయనను గెలిపించుకోవడం జరిగింది. సాయ కష్టంలో మేమందరం కూడా కాంగ్రెస్కు ఓట్లు వేయడం జరిగింది. కానీ మేమందరము మా ప్రభుత్వం తెచ్చుకున్నాం. మేము ఉత్సవంతో ఈరోజు ఈ ప్రజావాణి, ఈ ప్రజా దర్బార్ వద్దకు వచ్చి మీ విన్నపాలు ఏమున్నాయో విన్నవించుకోమని సీఎం గారు ఒక వాగ్దానం ఇవ్వడం జరిగింది. ఆ వాగ్దానానికి మేము లోబడి ఇక్కడ మేము ఈ ప్రజావాణి దగ్గరకు వచ్చి మా సమస్యలు చెప్పడానికి మేము ఒక వినతి పత్రాన్ని ఇచ్చాము. ఈ మేము గతంలో మా నాన్నలు కూడా పన్నులు కట్టినటువంటి రసీదులు చూపిస్తున్నాం సార్. ఇక్కడ మేము మా నాన్నలు కట్టినటువంటి పన్ను రసీదులు పట్టాలు ఇవ్వాలని మాకే పూర్తి యాజమాన్య హక్కు. అక్కడ పట్టా భూములు ఐదు కోట్లు ఆరు కోట్లు పోతుంది సార్. మాకు ఒక పదిహేను లక్షల అవార్డు ప్రకటన చేసి మా భూములని లాక్కొనడానికి ప్రయత్నం చేశారు. అయినప్పటికీ మేము పోరాడుతూనే ఉన్నాం. మా భూములు ఇవ్వము, మాకు ఆ భూమి తప్ప మాకు ఒక బయట ఒక సెంటు భూమి కూడా లేదు సార్. మేము మా భూములు కోల్పోతే మా కుటుంబాలు విష పదార్థాలు తెచ్చుకొని పురుగుల మందు తాగి ఆత్మహత్యలు చేసుకునే ప్రమాదం ఉంది తప్ప మేము బతకడానికి ఈ భూమి మీద మాకు ఇంకొక సెంటు భూమి కూడా లేదు. దయచేసి ఇప్పటికీ మా నూతన ముఖ్యమంత్రి గారు మాకు సాయం చేసి మా భూములు మాకు తిరిగి ఇచ్చి పూర్తి యాజమాన్యపు హక్కు మాకిచ్చి మేమేదైతే ఉన్నామో మా పిల్లలు మా పిల్లలు మా ఆడపిల్లలు కూతుళ్ళు పెళ్ళిళ్ళు చేయాలంటే ఓడు పది లక్షలు ఇరవై లక్షలు యాభై లక్షల కట్నాలు ఇచ్చి చేస్తున్నారు. ఈరోజు మేము అమ్ముకొని చేయడానికి మాకు ఏ ఉద్యోగాలు లేవు, నిరుద్యోగులమై ఉన్నాము. ఉద్యోగం ఎలాంటి వాళ్ళకి లేదు. చదువుకొని ఉన్నవారు అయినప్పటికీ కూడా మేము పొద్దున లేచి మా పిల్లలు మేము పొద్దున లేచి మా చేను కాడు ఉండి పంట పొలాలలో ఆకుకూరలు వేసుకొని జీవనోపాధి గడిచిస్తున్నాము. ఆ భూములు లాక్కుంటే మా పరిస్థితి ఏమది? మేము ఇక పురుగుల మందు తీసుకొని తాగడం తప్ప, మా ఆత్మహత్యలు చేసుకునడం తప్ప ఇక మిగిలింది ఏం లేదు. అందుకని దయచేసి మేము ఇక్కడ ప్రజాదర్బార్ వారికి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇచ్చినటువంటి ఇందిరాగాంధీ అమ్మవారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి సర్టిఫికెట్లు ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం గుంజుకుంటుందన్న ఉద్దేశంతో.